హాయ్ నమస్తే అండి, నేను మీ Anitha. Welcome back to Anitha Home. ఇవాళ రెసిపీ ఏంటంటే ఎగ్ ఫ్రై అండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మామూలుగా చాలా మంది అయితేనా అంటే ఎగ్లో ఉన్న ఎల్లో తినకోకుండా పక్కన పెట్టేస్తుంటారు. అంటే తినడం వల్ల లావ్ అయిపోతామని లేదా ఆరోగ్యానికి మంచిది కాదు అని ఇలాగ పక్కన పెట్టేస్తుంటారు. పక్కన పెట్టే ఛాన్స్ రాకోకుండానే ఎగ్ ఫ్రై చేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎగ్ ఎల్లో తినడం వల్ల కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. డాక్టర్లు చెప్పినా సరే చాలామంది తీసి పక్కన పెట్టేస్తుంటారు. ఈ విధంగా చేసి పెట్టారంటేనే పక్కన పెట్టే ఛాన్సే ఉండదండి. సరే మరి రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా నేనైతే ఇక్కడ రెండు గుడ్లు తీసుకున్నాను. మనం ఎంత చేసుకోవాలి అనే దాన్ని బట్టి గుడ్లు తీసుకోవాలి. దాని తర్వాత ఇంకా చిన్న గిన్నె తీసుకుందాం. అంటే స్టీల్ గిన్నె అయినా తీసుకోవచ్చు, లేదంటే సిల్వర్ గిన్నె అయినా తీసుకోవచ్చు అనమాట. ఈ గిన్నెలోకి కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని తీసుకున్న గిన్నెకంతా కూడా ఇలాగ అప్లై చేసుకోవాలన్నమాట. ఆయిల్ అప్లై చేయడం వల్ల ఇంకా గుడ్లు పగలగొట్టుకొని ఇందులోకి వేసుకుంటాం వేసుకోవాలి. వేసుకున్నప్పుడు అతుక్కోకుండా ఉంటుందన్నమాట. ఇంకా మనం ఎన్ని గుడ్లు తీసుకున్నామో అన్ని గుడ్లను కూడా ఒక్కొక్కటిగా పగలగొట్టుకొని గిన్నెలో వేసుకోవాలి. ఇలాగ గిన్నెలోకి వేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కొద్దిగా వేసుకోవాలి ముందుగా అయితేనా. ఇంకా దాని తర్వాత బ్లాక్ పెప్పర్ పొడి కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత వైట్ పెప్పర్ పొడి కొద్దిగా వేసుకోవాలి. ఇలాగ వేసుకున్న తర్వాత ఒక స్పూన్తో కానీ లేదంటే విస్కర్తో కానీ మొత్తం అంతా కలిసిపోయేటట్టుగా ఇలాగ కలుపుకోవాలి. ఇలాగ కలుపుకున్న తర్వాత ఈ విధంగా వచ్చిందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసుకుందాము. దాని తర్వాత ఇంకొక పాత్ర స్టవ్ మీద పెట్టుకోవాలి. ఈ పాత్రలోకి నీళ్లు పోసుకోవాలండి. అంటే డబల్ మెథడ్లో ఉడికించుకోవాలండి. డైరెక్ట్గా పొయ్యి మీద పెట్టుకొని ఉడికించుకున్నామంటేనా ఫ్రై లాగా అయిపోతుంది అన్నమాట. అంటే ఆమ్లెట్ లాగా అయిపోతుంది. ఇలాగా వాటర్లో ఉడికించుకున్నామంటేనా మామూలుగా మనకి బేకరీలో ఉంటుంది చూడండి, అంటే డైరీలో ఉంటుంది చూడండి, పనీర్ లాగా ఉంటుందండి. పదహైదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఒక నిమిషం పక్కన పెట్టేసి కొద్దిగా చల్లగా అయిన తర్వాత ఇంకా నైఫ్ తీసుకొని ఇలాగ ఎడ్జెస్ని క్లియర్ చేసుకోవాలి. ఇలాగ క్లియర్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్ మీద కానీ ఒక పీట మీద కానీ రివర్స్ చేసి ట్యాప్ చేసామంటేనా చక్కగా ఊడుస్తుంది. ఇలాగ చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టుగా అచ్చం పనీర్ ముక్కల్లాగానే బాగా స్పంజీగా ఉంటాయి ఉంటాయండి. దాని తర్వాత ఇంకా చిన్న కడాయి పెట్టుకుందాము స్టవ్ మీద. ఇందులోకి రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి. దాని తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ తీసుకొని స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి వేసుకోవాలి. దాని తర్వాత పసుపు కూడా కొద్దిగా వేసుకొని వేయించుకోవాలి. ఇలాగ వేయించుకునేటప్పుడు సాల్ట్ కొద్దిగా అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వేయించుకున్నామంటేనే ఎర్రగడ్డ ముక్కలు తొందరగా వేగిపోతాయి. ఇలాగ వేయించుకున్న తర్వాత ఇందులోకి వన్ అండ్ హాఫ్ స్పూన్ అంత బ్లాక్ పెప్పర్ పొడి వేసుకోవాలి. ఈ పెప్పర్ పొడి కొద్దిగా ఎక్కువ వేసుకోవడం వల్లనే ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. దాని తర్వాత కొద్దిగా అంటే కొద్దిగా మిర్చి పౌడరు, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని కలుపుకోవాలి, అంటే ఈ ఫ్రైలోనే. ఇంకా దాని తర్వాత ఇలాగ కలుపుకున్న తర్వాత ఇంకా కట్ చేసి పెట్టుకున్న ముక్కలన్నీ కూడా ఎగ్ ముక్కలన్నీ కూడా వేసి వేయించేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులోకి కొత్తిమీర చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసుకొని వేసుకోవచ్చు.
చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు పెద్దలు ఇష్టంగా తింటారండి. ఇందులో ఎగ్ ఎల్లోని సపరేట్ చేసే ఛాన్సే లేదన్నమాట. తినేటప్పుడు కూడా పిల్లలైతేనా గుడ్డ పన్నీరా అనే డౌట్ అయితే వస్తుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి నేను చెప్పిన విధంగా ట్రై చేసి చూడండి. సో ఇదండి ఇవాళ ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినట్టయితే నా లైక్ చేయండి, ఎలా ఉందని కమెంట్ చేయండి. ఇలాంటి మరి ఎన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని అంటే Anitha Home ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please subscribe to my channel, please support me. Thanks for watching.